నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు కైలాసనాథ టెంపుల్ చూపిస్తానండి. తమిళియన్స్ దీన్ని కైలాసనాథర్ అని అంటారు. ఇది పదమూడు వందల ఏళ్ల పురాతనమైన కైలాసనాథ ఆలయం. ఒకే చోట ఎనిమిది పుణ్యక్షేత్రాల దర్శనం కలుగుతుంది. కైలాసనాథ ఆలయం నిర్మాణం వాస్తుశిల్పానికి చక్కటి ఉదాహరణ. కాంచీపురం హిందువులకి పవిత్ర ప్రదేశాల్లో ఒకటి. ఆ కాంచీపురంను దేవాలయాల నగరం అని కూడా అంటారు. కైలాసనాథర్ ఆలయము శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని కాంచీపురం రత్నంగా పిలుస్తారు. సువిశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయము ఉంది. అందమైన శిల్పాలు, చిన్న మందిరాలు ఉన్నాయి. ఈ చెన్నైకి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ నగరము ఉంది. రాజసింహ పల్లవరాజు ఏడవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని విస్తరించారు. ఈ ఆలయం వాస్తు సంపదకు, శిల్ప సంపదకు, ఎన్నో అపురూప శిల్పాలకు ఎంతో ప్రసిద్ధమైనది. విదేశీయులు సైతం ఇక్కడ వచ్చి ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఈ ఆలయాన్ని చూసి ఎక్కువగా దర్శిస్తుంటారు. కొండ రాతితో కాకుండా ఇసుక రాతితో ఎంతో అద్భుతంగా నిర్మించారు. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఒక నంది కూడా ఉంది. లోపల ఎత్తైన పదహారు ముఖములు గల కైలాసనాథుడు దర్శనమిస్తాడు. శ్రీ గణపతి, శ్రీ కార్తికేయ, శ్రీ దుర్గా, శ్రీ విష్ణు రూపాలు ఇక్కడ కనపడతాయి. మండపంలోనూ మండప స్తంభాలపైన ఎన్నో శాసనాలు కనపడతాయి. వేదవతి నదీ తీరంలో కంచి పట్టణానికి పడమర దిక్కున బస్టాండుకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. ఈ నగరాన్ని సందర్శించడానికి వచ్చే ప్రజలు ఈ ఆలయ నిర్మాణాన్ని చూసి మంత్రముగ్ధులవుతారు. ఈ గర్భగుడిలో ఉన్న శివలింగము గ్రానైట్తో చేసి ఎంతో అద్భుతంగా ఉంది. భారీ శివలింగం. గర్భగుడి చుట్టూ గోడలపైన శివలింగోద్భవ, ఊర్ధ్వతాండవమూర్తి, త్రిపురాంతక, హరహర వంటి రూపాలు చెక్కబడి ఇక్కడ ఉన్నాయి. చూడండి ఈ అద్భుతమైన కళాఖండాలు.
అసలు ఇక్కడ చూస్తుంటే ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావడం లేదు. భక్తులు ప్రతి సోమవారం ఇక్కడికి విశేషంగా వస్తారు. శివరాత్రి పర్వదినాల్లో ఇంకా ఎక్కువగా ఉంటారు. ఇసుకరాయితో చెక్కబడిండే అద్భుత శిల్పాలు ఎంతో ముగ్ధ మనోహరంగా ఉన్నాయి. ఆలయం లోపల కూడా చాలా సువిశాలమైన ప్రదేశము ఉంది. ఆలయము చుట్టుపక్కల ఆలయం చుట్టూ శివలీలలు, శివుని వివిధ స్వరూపాలు అద్భుతంగా ఉన్నాయి. ఆలయంలో శివలింగం చాలా పెద్దదిగా ఉండడము ఒక విశేషం. మరొక విశేషం ఏమిటంటే శివలింగం పక్కన ఉండే బిలంలోకి వెళ్ళి బయటకు వస్తే మరుజన్మ కూడా ఉండదు అని భక్తుల నమ్మకం. ఈ బిలంలోకి పాకుతూ వెళ్ళాలి. నారదుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణము చెబుతోంది. పురాతనమైన ఆలయం చూడండి, ఆ కట్టడాలు ఇలాంటివే విదేశీయులను కూడా ఆకర్షిస్తాయి. గరుడ పురాణం ప్రకారం మోక్షాన్ని ఇచ్చే నగరాలు ఏడు. అవి వరుసగా అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, అవంతిక, ద్వారక, కంచి. అంత ప్రాముఖ్యత కలిగిన ఈ నగరంలో అడుగడుగునా దేవాలయాలే మనకు దర్శనమిస్తాయి. ఇది టూరిజం ప్లేస్ కాబట్టి ఎక్కువగా ఇక్కడికి మన వాళ్ళు విదేశీయులు వస్తుంటారు. ఎంతమంది ఉన్నారు చూడండి విదేశీయులు కూడా మన వాళ్ళతో పాటు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలాంటి శివలింగాన్ని చూడడం మన అదృష్టం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి మనము కైలాసనాథుని అనుగ్రహము పొందుదాం. ఆలయము బయట చూడండి ఎంత బాగుందో ప్లేస్. ఇది కోనేరు పుష్కరిణి.
మన కళా నైపుణ్యము చూడడానికి ఇటువంటి ఆలయాలకి మనము వస్తూ ఉండాలి.